ఆఫీస్ లోపల బయట నుంచి వచ్చే వాళ్ళు లోపలికి రాగలరు.
అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణాలు అందరికీ తెలుసు. ఈరోజు పొద్దున మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు కొడవలూరు మండలంలో ఒక ధర్నా చేయడం జరిగింది. అదేంటంటే ఈ 8 నెలల తెలుగుదేశం పార్టీలో
కిందకనా, కొద్ది కిందకనా.
ఈ 8 నెలలు తెలుగుదేశం పార్టీలో జరిగిన కార్యక్రమాల గురించి వాళ్ళు విమర్శలు చేస్తూ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ముందుగా మన మాజీ మంత్రివర్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గం దగ్గర ప్యాచ్ వర్క్ జరుగుతున్నాయా లేదా?
కొద్దిగా పైకి పోనీ.
జరుగుతున్నాయి కదా.
ఓకే, అది.
ఎవరి నాయకత్వంలో? మా ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో, మా ఎమ్మెల్యే గారి నాయకత్వంలో నియోజకవర్గంలోని గుంటలు లేని రోడ్డు తీసుకురావడమే ధ్యేయంగా మా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు ఇక్కడ లేరు, విదేశాల్లో ఉన్నారు. విదేశాల్లో ఉన్నప్పటికీ మండల నాయకులకి, కార్యకర్తలకి ఎప్పుడు 24 గంటలు అందుబాటులో ఉంటారు. రోజుకు 2 సార్లు ఫోన్ చేసి నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, మండలాల్లో ఏం జరుగుతుంది, గ్రామాల్లో ఏం జరుగుతుంది ప్రతి ఒక్కటి కనుక్కుంటూ మంచి చెడ్డలన్నీ తెలుసుకుంటూ ఈ నియోజకవర్గ అభివృద్ధికి అయితేనేమి ప్రజల కోసం అహర్నిశలు పనిచేస్తా ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు చేసిన అవినీతి, ఇవి ఆరోపణలన్నీ వాళ్ళకి చెంద. ఇప్పుడు మా ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడారు, ఒకటి భయపడి వెళ్ళిపోయాడని వ్యంగ్యంగా అసభ్యంగా మాట్లాడారు ఒక ఎండిఓ గురించి, ఒక ప్రభుత్వ అధికారి ఆయన. మీరే చూస్తున్నారు, గత 5 సంవత్సరాలు జరిగిన దానికే కదా మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకొని తెలుగుదేశం పార్టీ ఈ రోజు మేము పెట్టడానికి కూడా కారణం అవసరం లే. ఒక అధికార పార్టీలో ఉండి ప్రతిపక్షం పెట్టిన ఒక ధర్నాకి మేము రిప్లై చేయాల్సిన అవసరం లేదు. కానీ ఒక బాధ్యత గల మా ఎమ్మెల్యే గారు వాళ్ళు ఈ రోజు వచ్చి తెలియజేశారు. ఇది నియోజకవర్గంలో జరిగే ప్రజలందరూ తెలుసు ఏం జరుగుతుందని. ఈ 82 పంచాయతీల్లో ఒక మున్సిపాలిటీలో 83 పంచాయతీలో తెలుసు కోవూరు నియోజకవర్గంలో అంతా ఏం జరుగుతుందని. వాళ్ళు దయ్యాలు వేదాలు వలిచినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చి ఇక్కడ మాట్లాడితే ప్రజలందరూ నమ్మే పరిస్థితుల్లో లేరు. ప్రజలు బ్రహ్మాండమైన తీర్పిచ్చారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేసుకున్నాం. ఈ రోజు మా ఎమ్మెల్యే, మా ప్రశాంత్ రెడ్డిని ఎమ్మెల్యేగా చేసుకున్నాం. రానున్న 4 సంవత్సరాల 4 నెలల కాలం ఉంది. ఈ 4 సంవత్సరాల 4 నెలల సుభిక్షమైన పరిపాలన అందించి ఇక్కడ చేసే ఈ అవినీతి అక్రమాలకే వాళ్ళకి మూల్యం చెల్లించుకున్నారు. కాబట్టి ఇప్పుడైనా మారి వాళ్ళు ఇప్పుడైనా మంచి వాళ్ళుగా ఉండి ప్రజలతో కలిసి ప్రజా సమస్యల మీద పోరాడండి. మీరు విలువైన సలహాలు ఇవ్వండి ప్రతిపక్షంగా, అదే అధికార పక్షంగా మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.